లిక్కర్ స్కామ్ దాదాపు ఓ కొలిక్కి వచ్చేసినట్టేనా? లిక్కర్ స్కామ్ వ్యవహారంలో రాజ్ కసిరెడ్డి గనక అసలు లబ్ధిదారులు ఎవరు, అసలు గుత్తేదారు ఎవరు అనేది గనక తేల్చి చెప్పేస్తే ఈ కేసు ఒక కొలిక్కి వచ్చేస్తుంది. ఓ పక్క ఆయన నోరు విప్పట్లేదు అంటున్నారు, పొంతన లేని సమాధానాలు చెప్తున్నారు అంటున్నారు. మరో పక్క అసలు లబ్ధిదారుడు ఎవరో చెప్పేశారు, అసలు లబ్ధిదారుడి మీదే గురిపెట్టి ఇప్పుడు సిట్ విచారణ చేస్తోంది అనేది. అయితే ఇందులో ప్రధానంగా రాజ్ కసిరెడ్డి, చాణక్య వీళ్ళిద్దరూ ఈ కేసులో చాలా కీలకం. వీళ్ళిద్దరూ కనుక నిజాలు బయట పెడితే మొత్తం ఎవరు అసలు దీని వెనక తెర వెనక ఉండి కథ మొత్తం నడిపిన బిగ్ బాస్ ఎవరు అనేది తెలిపోద్ది. దాదాపు ఎనిమిది గంటల పాటు తాజాగా సిట్ విచారించింది వీళ్ళిద్దరిని. కానీ పొంతం లేని సమాధానం చెప్పారు అనేది వాళ్ళు ప్రధానంగా చెప్తున్నమాట. ప్రస్తుతం రాజ్ కసిరెడ్డే మొత్తం సూత్రధారి అయితే, మొత్తం కర్త కర్మ క్రియ ఆయనే అయితే, విజయసాయి రెడ్డి గారు చెప్పినట్టు ఆయన ఈ పాటికి చెప్పేయాలి ఎవరు ఉన్నారో ఏంటో, లేదంటే ఆయనే తిన్నారా ఏంటనేది. ఆయనేమో అసలు ఈ శాఖకే నాకు సంబంధం లేదని ఒక ఒక పిటిషను, మళ్ళీ అసలు ఏపీసీఐడి తెలంగాణలో ఉన్న తనని ఎలాగ అరెస్ట్ చేస్తుంది, అసలు ఏపీసీఐడి పరిధి ఏంటి అనేది ఇంకొక పిటిషను, ఇలా నడుస్తున్నాయి తప్ప అసలు ఈయన ఈయన తిన్నాడా లేదా, లిక్కర్ స్కామ్ జరిగిందా లేదా, ఈయన దోచిన డబ్బులు ఎవరికి ఇచ్చాడు, అసలు దోచిన డబ్బులు ఎక్కడ ఉన్నాయి అనేది కనీసం డిస్టిలరీలైనా ముందుకొచ్చి చెప్పేస్తే అయిపోద్ది కదా ఆధారాలతో. మేము మా దగ్గర ఇంతంత కమిషన్ తీసుకున్నారు, ఈ అమౌంట్ ఇలా ట్రాన్స్ఫర్ చేసాం, లేదంటే బై హ్యాండ్ క్యాష్ ఇచ్చాం అని చెప్పి వాళ్ళైనా ముందుకొచ్చి చెప్తే అయిపోద్ది కదా. రకరకాల డిస్టిలరీ పేర్లు చెప్తున్నారు, ఇందులో మొత్తం ఈ కేసులో కూడా చాలా మందిని నిందితులుగా చేర్చారు, డిస్టిలరీ పేర్లు కూడా ఉన్నాయి. వాళ్ళు ఎందుకు మాట్లాడట్లేదు? ఇంకా ఇంకా ఏదో అంటే అసలు లబ్ధిదారు ఎవరు, బిగ్ బాస్ ఎవరు అని చెప్పించే ప్రయత్నంలోనే సిట్ విచారణ కూడా కొనసాగుతుందా అనేది. కాకపోతే రాజ్ కసిరెడ్డి నిజం చెప్తారా, నోరు విప్పుతారా, లేదంటే ఈ కేసు ఇంకా ఇలాగే కొనసాగుతుంది. దాదాపు అయితే ఒక కొలుక్కు వచ్చేసింది అంటున్నారు. కాకపోతే ఆ పేరు ఎవరు, అసలు లబ్ధిదారు, ఆ డబ్బంతా ఎక్కడుంది అనేది చెప్పేస్తే లిక్కర్ కేసు వ్యవహారంలో Jagan అరెస్ట్ చేశాడని పోలీసులు వెళ్ళిపో వెళ్ళిపోతారేమో మేబీ, ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నారు అంతా.